అజయ్ బాబును జైల్లో చంచల్గూడలో పెట్టారు. కుట్రపూరితంగా పాస్టర్ ప్రవీణ్ గురించి మాట్లాడుతుండు అని చెప్పేసి పెట్టిరని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
అజయ్ బాబు ఎవరో నాకు తెలీదు. ఆయన్ని కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్ళారన్నప్పుడు దాన్ని తీవ్రంగా మొట్టమొదట నేనే ఖండించాను. తర్వాత నెక్స్ట్ డే 4:30కి కోర్టులో ప్రొడ్యూస్ చేయండి, ఎన్కౌంటర్ చేసినా చంపినా పోలీసులే బాధ్యతని ఖమ్మం పోలీసులతో అలాగే తెలంగాణ పోలీసులతో మాట్లాడాను. ఆయన కోర్టులో పెట్టారు. సెక్షన్స్ ఎందుకు పెట్టారని అంటే ఆయన రెచ్చగొట్టే మాటలు కొన్ని ఆడాడని నా దగ్గర వీడియోలు చూశాను నేను. తప్పే. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారిని చంపడం, హత్య చేయడం, హత్య చేయడం ఎలా తప్పో ప్రశ్నించడం తప్పు కాదు. బూతులు తిట్టి వాణ్ణి కోసేస్తా, వాణ్ణి లేపేస్తా, పవన్ కళ్యాణ్ అంటాడే బట్టలు ఊడగొట్టి ఇచ్చేస్తానని, అలాంటి మాటలు పిచ్చి పిచ్చి మాటలు పాస్టర్లు ఆడకూడదు, ములానాస్ ఆడకూడదు. ఒకటి నెల్లూరు ముస్లిముడు ప్రవీణ్ పగడాల నీ కళ్ళు పీకేస్తా, నీ నాలుక కోసేస్తా. మరి ఆయన్ని అరెస్ట్ చేశారా? పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేశారా? పిచ్చి పిచ్చి మాటలు ఆడినప్పుడు బట్టలు ఊడి పీకేస్తా అన్నాడు పవన్ కళ్యాణ్. నా దగ్గర వీడియోలు ఉన్నాయి. మరి పవన్ కళ్యాణ్కి అయితే ఒక చట్టం, అజయ్ బాబుకి అయితే ఇంకొక చట్టం, ముస్లిం లీడర్కి అయితే ఒక చట్టం. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రశ్నించండి, పిచ్చి పిచ్చి వాగుడు వాగకండి.
చట్టం ఒక్కటే, కాకపోతే క్రిస్టియన్ పట్ల ఒక రకంగా వ్యవహరిస్తారు, హిందువుల పట్ల ఒక రకంగా వ్యవహరిస్తారు అంటారు.
అది చట్టం ఒకటే, కానీ దాన్ని అరెస్ట్ చేయడం అప్పుడు నేను తిట్టాను కదా. ఒక రవీందర్ రెడ్డి అజయ్ బాబు మీద కేసు పెడితే ఉప్పల్లో 20 నిమిషాల్లో ఎఫ్ఐఆర్ అయింది. ఆ పేరు ఎవడో నాకు తెలియదు, రవీందర్ రెడ్డి గారి పేరు. ఈ రేవంత్ రెడ్డి ఎఫ్ఐఆర్ చేయించాడా? 48 గంటలు అరెస్ట్ చేసేసారు. మరి నేనే అక్టోబర్ 7న పంజాగుట్టెళ్ళి సబ్ ఇన్స్పెక్టర్ ప్రదీప్కి ఎఫ్ఐఆర్ నేను ఇచ్చాను, ఒక ప్రపంచ లీడర్ని. ఈరోజు కూడా ట్రంప్, మోదీ లీడర్స్ నా ముందు ఈరోజు నిలబడతారు, ఇక్కడ ముఖ్యమంత్రులు ఎలాగో. మరి నేను ఇచ్చిన ఎఫ్ఐఆర్ ఎందుకు, నేను ఇచ్చిన కంప్లైంట్ పవన్ కళ్యాణ్ మీద ఇంతవరకు 6 నెలలకి ఎందుకు ఎఫ్ఐఆర్ చేయలేదు? పవన్ కళ్యాణ్కి నోటీసులు ఎందుకు ఇవ్వలేదు? పవన్ కళ్యాణ్ ఎందుకు అరెస్ట్ చేయలేదు? అజయ్ బాబు మాట్లాడిందని తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి పవన్ కళ్యాణ్ మాట్లాడింది తీవ్రంగా ఖండిస్తాను. ఒక క్రిస్టియన్ పాస్టర్ని అయితే మీరు ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారు. అది కూడా ఒక హిందూ ధర్మ ప్రెసిడెంట్ రవీందర్ రెడ్డి రేవంత్ రెడ్డి కంప్లైంట్ ఇస్తే, హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి కదా. మరి ఒక డాక్టర్ కేఏ పాల్ ప్రపంచ శాంతి దూత కంప్లైంట్ ఇస్తే మీరు పట్టించుకోరు.
మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయిస్తా, ఎవరిని విడిచిపెట్టేదే లేదు. చట్టం మీరు చేతిలో తీసుకుంటే వదిలేది లేదు.
నాకు థ్రెట్ ఉందని పదే పదే చెప్తుండు అజయ్ బాబు. సో మీరు ఏమన్నా వాళ్ళకు అడ్వైజ్ చేయగలుగుతారా, లేకపోతే ఎలా కాపాడుకోగలుగుతారా అజయ్ బాబు?
థ్రెట్ ఉంది అంటే గవర్నమెంట్ బాధ్యత, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి బాధ్యత అజయ్ బాబుని కాపాడుకోవడం. ఆయన్ని కాపాడాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
అడిగితే కూడా ప్రొటెక్షన్ ఇస్తలేరు అని చెప్పి చెప్తుండు.
ప్రొటెక్షన్ ఇవ్వాలి. అలాగని అజయ్ బాబు నువ్వు పిచ్చి పిచ్చి వాగుడు వాగద్దు, శాంతిగా ఉండు. మీ భార్య, పిల్లలు, కుటుంబం ఆత్మహత్య చేసుకుంటానన్నారని వద్దని నేను రిలీజ్ చేశాను వీడియో. ఫస్ట్ నేనే రిలీజ్ చేశాను.
అంటే బెయిల్ కూడా క్యాన్సిల్ అయింది, మరి దానికి ఏం చెప్తారు?
బెయిల్ నేను ఒక సెలవులు కదా ఇప్పుడు ఫ్యూ డేస్ చూస్తాను, బెయిల్ ఇవ్వకపోతే నేనే ఫైట్ చేసి బెయిల్ ఇప్పిస్తాను.
పాస్టర్లు అందరూ కూడా భయపడుతున్న పరిస్థితి అని చెప్పొచ్చు. అంటే ప్రవీణ్ పగడాల గురించి కావచ్చు, లేకపోతే ఈయన గురించి కానీ భయపడుతున్నారు. బెదిరింపు ఫోన్ అంటే
ఎలాంటి ధైర్యం ఇస్తారు మీరు?
ముందుకొచ్చి మాట్లాడాలన్నా ఆలోచిస్తున్నారు.
ఈ మతోన్మాదులు ఏం చేస్తున్నారంటే పాస్టర్ని భయపెట్టి, మణిపూర్లో వేల మంది పాస్టర్లు కనిపించట్లేదు, లక్షల మంది దేవుని బిడ్డలు కనిపించట్లేదు. మణిపూర్లో 2-3 వేలు చర్చిలు తగలబెట్టేశారు. ఎవరు చేశారు? ఈ మతోన్మాదులే. ఇప్పటికైనా నరేంద్ర మోదీ ప్రైమ్ మినిస్టర్గా అక్కడికి వెళ్ళాడా? మణిపూర్ నేను వెళ్ళాను కానీ, రాహుల్ గాంధీ వెళ్ళాడు కానీ, ఒక ప్రధానమంత్రిగా ఆయన వెళ్ళాలి, దాన్ని ఖండించాలి. ప్రధానమంత్రి తప్పులు చేస్తుంటే ముఖ్యమంత్రులు తప్పులు చేయరా? ప్రధానమంత్రి ఏం చేస్తే రేవంత్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అదే చేస్తారు. అందుకనే ఇలాంటి ప్రధానమంత్రిని ఎన్నుకోకూడదని బుక్ రాశారు. Save India from Modi, 41 reasons why Doctor KA Paul should be next prime minister అని. ఈ క్రైస్తవులకు, ఈ ముస్లింలకు, ఈ హిందువులకు నేను ఇచ్చే మెసేజ్ ఒకటే, 7569441275. మిమ్మల్ని కాపాడాలంటే, మీకు న్యాయం జరగాలంటే పాలన రావాలి, పాలన మారాలి. లేదా ఇంకా వచ్చే సంవత్సరాలు, ఇప్పటికే నేను దాడులు జరుగుతాయని చెప్పానా లేదా? జరుగుతున్నాయా లేదా? మిమ్మల్ని చంపేస్తారని చెప్పానా లేదా? వాళ్ళు చంపేస్తున్నారా లేదా? మిమ్మల్ని అవినీతిగా కేసులు పెడతారు, మిమ్మల్ని అయితే జైల్లో పెడతారు, వాళ్ళనైతే ఉప ముఖ్యమంత్రి పదవులు ఇస్తారని చెప్పానా లేదా? అవే జరుగుతున్నాయి. కనుక మనందరం ఒకటవ్వాలి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, నాస్తికులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, కార్మికులు, కర్షకులు అందరూ ఒకటైపోవాలి. ముఖ్యంగా మీ మీడియా వాళ్ళు.
అది సాధ్యమే అంటారా సార్?
మీరు ఒక్కొక్కరు 7569441270. అమ్మా నువ్వు నా బిడ్డ వయసు, నువ్వు అనుకుంటే లక్షల మందిని నువ్వు జాయిన్ చేయగలవు.
ఇప్పుడు హిందూ, ముస్లిం, క్రైస్తవ.
మీడియాలో కూడా ఈక్వల్ ఆర్టికల్ 14 అందరికీ సమానమే. ఆర్టికల్ 19 ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎలాగుందో, ఆర్టికల్ 21 రైట్ టు లైఫ్ ఎలాగుందో, ఆర్టికల్ 25 రిలీజియస్ ఫ్రీడమ్ ఎలాగుందో, మీరు కూడా మీ ఛానల్లో వాచ్ చేస్తున్న వారందరూ వందల వేల మందికి పంపించండి, ఫార్వర్డ్ చేయండి. ఇది ప్రతి ఒక్కరిని రీచ్ అయినంత వరకు మీరేం చేయాలి? ఎంజాయ్ చేయడం కాదు, రీల్స్ చూడడం కాదు, గ్రూపులు పెట్టాలి. 7569441275 గ్రూపులు పెట్టాలి, వందల మందిని జాయిన్ చేయాలి. షర్మిలా పార్టీ క్లోజ్ అయిపోయింది, కోదండరాం పార్టీ క్లోజ్ అయిపోయింది, సిపిఐ సిపిఎం ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయినాయి కంట్రీలో, ఆర్ఎస్ఎస్ ప్రవీణ్ క్లోజ్ అయిపోయాడు, అమ్ముడు పోయారు.
ఆర్ఎస్ఎస్ ప్రవీణ్
ఈ కేటీఆర్ కేసీఆర్ పార్టీలో చేరిపోయాడు. వాళ్ళనే తిట్టి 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 వాళ్ళ కండువా కప్పుకొని ఇంకా మిగిలింది మనం ఒకటే, బీజేపీకి తొత్తులు బీఆర్ఎస్ కేసీఆర్ కేటీఆర్, బీజేపీకి తొత్తులే రేవంత్ రెడ్డి మా అన్న అంటాడు మోదీని. నేనేమంటున్నాను, మోదీయే ఈ దేశాన్ని సర్వనాశనం చేశాడు అంటున్నాను. అర్థం చేసుకోండి, నేను తప్ప వేరొక దిక్కు లేదు. మనం కలిస్తేనే సమాజాన్ని బాగు చేయగలం, లేదా నష్టపోయేది మీరు, మీ పిల్లలు. ఉద్యోగాలు కావాలా, అప్పులు తీరాలా, అభివృద్ధి జరగాల, కంపెనీలు రావాలా, శాంతిగా హిందూ ముస్లిం క్రిస్టియన్స్ ఉండాలా? I'm there with you. Are you with me? Please mobilize your friends personally.
మీరు చాలా నిజాయితీ పరులు సార్, వీళ్ళు ఎందుకు మిమ్మల్ని రానియడం లేదు రాజకీయాల్లో?
మనం రావాలి, మన ఓట్లు ఈవీఎంలు మారాలి, బ్యాలెట్ పేపర్ రావాలి, మన ఓట్లు మనం వేసుకోవాలి.
రావాలి.
నేను ఒక బీసీగా మాట్లాడుతున్నా, ఒక కాపుగా మాట్లాడుతున్నా, ప్రభువుని నమ్ముకున్న వ్యక్తిగా మాట్లాడుతున్నా. 5% ఉన్న రెడ్డిలు 12 మంది ముఖ్యమంత్రులు అయినప్పుడు 60% ఉన్న మన బీసీలు, 90% ఉన్న మన బహుజనులు, అంటే BC, SC, ST, Christian, Muslim, మనం 90% ఉన్నాం. ఇంకా ఈ బీజేపీ తొత్తులైన కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మళ్ళీ కేసీఆర్ రావాలంటాడు హరీష్ రావు. ఏ మరో 7 లక్షల కోట్లు అప్పు చేయడానికా, మరొక 7 లక్షల కోట్లు దోచుకోవడానికా, మరలా తెలంగాణని సర్వనాశనం చేయడానికా?
వీళ్ళందరూ హైదరాబాద్
చంద్రబాబును చూశారు, పవన్ను చూశారు, జగన్ను చూశారు. అక్కడ 10 లక్షల కోట్ల అప్పు ఆంధ్రాలో, తెలంగాణలో 10 లక్షల కోట్ల అప్పు. ఈ 20 లక్షల కోట్ల అప్పు ఎవరు తీర్చగలరు? నేను తప్ప. కుటుంబానికి ఐదుగురిలో 5 కోట్ల అప్పు ఉంది, ఎవరు తీర్చగలరు? మీ అప్పులు నేనే తీర్చుతా, మీకు ఉద్యోగాలు నేనే ఇస్తా. 5 లక్షల కోట్ల అధికారం లేకుండా తెచ్చినోడిని 5 కోట్లు అధికారం ఉంటే తేగలనా లేదా?
రుజువు చేసుకున్నాను 40 సంవత్సరాలు. ఇంకా నేను రుజువు చేయవలసిందేటి? మీరే ఒకరు 1000 మంది అవ్వాలి, ఒకరు 10,000 మంది అవ్వాలి, ఒకరు 1,00,000 మందిగా మారాలి. అంబేద్కర్, జగజీవన్ రామ్, గాంధీ, పుచ్చలపల్లి సుందరయ్యలాగా మీరు ముందుకు రావాలి, లాల్ బహదూర్ శాస్త్రిలాగా.
ఇందాక 48 అవర్స్లో నేను ఎక్కడుంటానో చూడండి అన్నారు. అంటే మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
చూస్తా కదా వీడియోలో
Any update you want give us?
after 24 hours. Thank you very much.
Sir, ఒకటే
me పార్టీకి
Good question.
క్వశ్చన్ సార్.
ఫండ్ అక్కడ ట్రంప్కు ఎలన్ మస్క్ ఫండ్ ఇచ్చాడు, మీ పార్టీకి ఎవరు ఇవ్వబోతున్నారు ఫండ్?
నువ్వే ప్రతి ఇది పెట్టు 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 పెట్టు. ఇది మంచి ప్రశ్న, ముందు అడగవా? నీ పేరేటి?
అక్షిత్. అక్షిత్
అక్షిత్. ఇలాంటి మంచి ప్రశ్నలు ముందు అడగవా? 44 సంవత్సరాలు నా శాంతి సభలు పెట్టి 2200 శాంతి సభలు 155 దేశాల్లో 40 కోట్ల మంది అటెండ్ అయ్యారు ఫేస్ టు ఫేస్, 200 కోట్ల మంది వయా మీడియా. ఎప్పుడైనా రూపాయి అడిగానా, తీసుకున్నానా? విదేశ డబ్బు రాజకీయాలకు పెట్టకూడదు, చారిటీ డబ్బు రాజకీయాలకు పెట్టకూడదు. అంటే విదేశాల నుంచి నేను లక్షల కోట్లు తెచ్చాను తేగలను, కానీ రాజకీయ పార్టీ గెలవాలి అంటే ప్రతి ఒక్కరు మీరు మెంబర్షిప్ తీసుకోవాలి. డబ్బు లేని వాళ్ళు 10 రూపాయలు, డబ్బున్నోళ్ళు 100 రూపాయలు, డొనేషన్ ఇచ్చిన వాళ్ళు 1,00,000 7569441275కి ఇమీడియట్గా ఇప్పుడే ఫోన్పే చేయండి, గూగుల్ పే చేయండి. ముందు మీ 10 మంది చేయండి.
ఎంత చేయమంటారు?
10 మందితో 10 రూపాయలు అయితే 10 రూపాయలు, 100 రూపాయలు అయితే 100 రూపాయలు.
మస్క్ను ఒకసారి కలవచ్చు కదా మీరు.
కలిసాం. మస్క్ డబ్బులు ఇచ్చినా పార్టీ తీసుకోకూడదు, మళ్ళీ జైల్లో పెడతారు.
సపోర్ట్ మీకు
1,00,000 రూపాయలు అవినీతి చేశాడని ఒక బీజేపీ ప్రెసిడెంట్ నా మిత్రుడు బంగారు లక్ష్మణ్ని 4 సంవత్సరాలు జైల్లో పెట్టారు. ఇప్పుడున్న వాళ్ళందరూ లక్షల కోట్లు దొంగలు, గజ దొంగలు. నేనే కానీ 1,00,000 రూపాయలు విదేశం నుంచి పార్టీకి తీసుకుంటే ఇండియన్స్ ఇవ్వచ్చు, ఎక్కడున్నా అమెరికన్ సిటిజన్స్ అయినా ఇండియన్ ఒరిజిన్ ఉన్నోళ్ళు, హై $1000 ఇవ్వండి 7569441275కి, కోటి రూపాయలు ఇవ్వండి. దేవుడు మీకు 100 రెట్లు ఎక్కువ ఇచ్చినట్టు నేను ప్రార్థిస్తాను. ప్రతి ఒక్కరూ 10 రూపాయలు కట్టండి, 100 రూపాయలు కట్టండి, 1000 రూపాయలు కట్టండి, 1,00,000 రూపాయలు కట్టండి, కోటి రూపాయలు ఇచ్చిన వాళ్ళు కూడా రండి, నన్ను కలవండి. 15, 16వ తారీఖు తర్వాత ఇదే హైదరాబాద్ ఆఫీస్లో నన్ను కలవండి, మీరు ఫండ్ రేజ్ చేయండి.
నిజంగా మీరు ఇంత నిజాయితీగా చెప్తారు, నిజాయితీగా అడుగుతారు.
పాదయాత్ర సార్.
అలాంటిది ప్రవీణ్ పగడాల గారి హత్య తర్వాత అజయ్ బాబు కానీ అలాగే అభినయ్ దర్శన్ కానీ కొంతమంది క్రిస్టియన్స్ ఒక మాట అంటున్నారు సార్. ఏమంటున్నారంటే ఏపీ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ మా క్రిస్టియన్స్ ఓట్లతోనే గెలిచారు, మేము గెలిపించాము అన్నారు. మరి మీకెందుకు సార్ సపోర్ట్గా నిలబడట్లేదు అదే క్రిస్టియన్స్?
అప్పుడు మనం పోటీ చేయలేదు. 2024లో ప్రజాశాంతి పార్టీ ఎంపీ ఎలక్షన్లో నేను తప్ప ఎవరి క్యాండిడేట్లు పెట్టలేదు.
42 ఎంపీలు, 275 ఎమ్మెల్యేలు. ఇప్పుడు మీరన్న పేర్లు కూడా వారందరూ నాతోనే ఉన్నారు. ఆ దర్శన్ ఏం పేరు అన్నారు?
అభినయ్ దర్శన్.
అభినయ్ దర్శన్ ఎవరి ద్వారా? కిషోర్ ద్వారా, ఎవరి ద్వారా ఫోన్ కూడా చేశారు. నేను కూడా ఆయనతో మాట్లాడతాను, అందరితో మాట్లాడతాను. క్రైస్తవులందరూ, ముస్లింలందరూ, హైందవులందరూ, నాస్తికులందరూ బాగా డబ్బు, బ్లాక్ డబ్బు ఉందే మీరు తిరుపతి పట్టుకెళ్తారే, కొంత ఇటు కూడా తీసుకురండి.
అంటే ఇప్పుడు జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ మరి మీకే సపోర్ట్ చేయొచ్చా క్రిస్టియన్స్?
100%. నువ్వు కళ్ళు మూసుకొని ఒకసారి అడుగు, నీ పేరేంటి?
నిర్మల.
నిర్మల. నువ్వు కన్ను మూసుకొని ఆలోచించు, మళ్ళా జగన్కి సపోర్ట్ చేద్దామా, పవన్కా, చంద్రబాబుకా, రేవంత్ రెడ్డికా, బీజేపీ తొత్తులకా, కేసీఆర్కా, కేటీఆర్కా, ఆ మూడు కులాలకా, లేదా మన బహుజనులకా? ఒక్కసారి అడుగు.
కేఏ పాల్ గారికి.
కే.
కేఏ పాల్ గారికి. చూసావా, నీ పేరు ఇందాక చెప్పావు, నవనీత.
నవనీత.
మరి మిమ్మల్ని ఎవరిని నేను మర్చిపోను.
Sir sir
Akshit, నిన్ను అసలే మర్చిపోను.
sir
నువ్వు ఆ కాషాయ వస్త్రాలు ధరించుకునే రా నా దగ్గరికి.
sir sir ఇది ఒకటి, పాదయాత్ర చేసిన వాళ్ళు, సార్
sir, ఇంకొక క్వశ్చన్. ఇటీవల మీ మీద చాలా మీమ్స్ వస్తున్నాయి.
వెయిట్.
పాదయాత్ర చేసిన వాళ్ళు అందరు సీఎం అయ్యారు, మీరు మరి పాదయాత్ర చేయరా?
పాదయాత్ర చేస్తున్నాను, బస్సు యాత్ర చేస్తున్నాను, హెలికాప్టర్ యాత్ర చేస్తున్నాను, అన్ని యాత్రలు చేశాను, చేస్తున్నాను.
ఎప్పుడు చేస్తారు? ఇప్పుడు ఎప్పుడు చేస్తారు మళ్ళీ?
మరి ఉంటుంది కదా, నెక్స్ట్ ఎలక్షన్ ముందే అన్నీ చేస్తాను మంచి
ఎలక్షన్
హెలికాప్టర్ యాత్ర
కోసం.
ముందే వస్తారు జనాల్లోకి?
మన పక్కా నేను అన్ని ఎలక్షన్ అన్ని గ్రామాలకు వెళ్తుంది నేనే.
మీరు కూడా పొలిటీషియన్ లెక్కనేనా? ఓకే.
రైతుల కొరకు పోరాడాను, దేశమంతా న్యాయం చేశాను 2021. నిరుద్యోగుల కొరకు పోరాడాను, కామారెడ్డి రైతుల కొరకు పోరాడాను, స్టీల్ ప్లాంట్ కొరకు పోరాడాను, అమ్మకాన్ని ఆపాను, హిందూ లడ్డు విషయంలో పోరాడాను, హిందువుల కొరకు పోరాడాను, ముస్లింలకు ఖురాన్ బర్నింగ్ చేయకుండా కాపాడాను. ఇప్పుడు ప్రవీణ్ పగడాల కొరకు పోరాడుతున్నాను, క్రైస్తవుల కొరకు కూడా పోరాడుతున్నాను. మొదటిసారి
సో ఈ పోరాటంలో ఎన్నో మీమ్స్ కూడా రిలీజ్ అయ్యాయి కదండి మీ మీద, దానికి మీ స్పందన?
అద్భుతం. ఆ మూర్తిగాడికి మళ్ళీ సూసైడ్ చేసుకోవడమే. అలా భూతాలు తెస్తున్నారు అందరినీ. నేనేదో పెద్ద రిపోర్టర్ అనుకున్నాడు. TV9లో రజనీకాంత్ 5 years back చేశాడు. ఈ మూర్తి ఉన్న రెప్యుటేషన్ అంతా జీరో అయిపోయాడు ఇప్పుడు. ఎందుకు? ఆడు పిక్చర్లా వాగుతున్నాడు. ఈ ఫోటోలన్నీ మాకు ఆలే రిలీజ్ చేశారు అంటున్నారు. అసలు నేను పేరు ఎత్తకూడదు. T5 Naidu owner నా శిష్యుడే, అనేక సార్లు ఇదే ఆఫీస్కి వచ్చాడు. లాస్ట్ వీక్ కూడా కాల్ చేశాడు. వారు కాల్ చేశారనే వెళ్ళాను. ఓనర్ నాయుడు, T5 మూర్తి.
సార్, ఏదైనా కానీ వీడియోస్ కానీ ఏమైనా బయటకు రిలీజ్ చేయాలంటే కేసు సంబంధించి మొత్తం పూర్తి కంప్లీట్ అయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి రిలీజ్ చేయాలి.
కానీ ఎందుకు మాట్లాడుతున్నాను?
కానీ ఇవన్నీ వీళ్ళకి ఎలా వచ్చి?
మరంతా ఒకటే. ఈ దొంగలందరూ దొంగల ముఠ. కుటుంబ పాలన, కుల పాలన, అవినీతి పాలన, అక్రమ పాలన, మోదీ తొత్తుల పాలన. దీన్ని ఎదుర్కోవాలంటే ఎవరో కేపాల్ తప్ప ఇంకో పేరు చెప్పు. నేను పర్వతం వంచదు అన్నాడు మహానుభావుడు పవన్ కళ్యాణ్, వంగదు కాళ్ళ మీద అన్నది. అవతల అప్పుడు మాయావతి ప్రైమ్ మినిస్టర్ అవుతుందని మాయావతి కాలు పట్టుకున్నాడు వైజాగ్లో. ఇప్పుడు మోదీ ప్రైమ్ మినిస్టర్ అయిన అవ్వకముందే మోదీ కాలు పట్టుకుంటున్నాడు. మోదీ మాయావతి నా కాలు పట్టుకున్నారు. ఇక్కడ కేసీఆర్, రేవంత్ రెడ్డి, చంద్రబాబు ఎలాగో నా కాళ్ళ మీద పట్టు.
రేపొద్దున మీరు పీఎం అయితే కూడా మీ కాళ్ళు పట్టుకుంటారా?
నాకెవరు కాలు పట్టుకోవాల్సిన లేదు, నేను పట్టుకోమని అన్ను.
మీరు కాదు, మీ కాళ్ళు పవన్ కళ్యాణ్ గారు పట్టుకుంటారు.
ఎవరు పట్టుకున్నా వద్దు, నా కాళ్ళు పట్టించుకోను నేను. నాకున్న 200 కోట్ల మంది నా కాళ్ళు పట్టుకుంటూ నా టచ్కి వెయిట్ చేస్తుంటారు. దీవిస్తానే తప్ప నా కాలు పట్టుకోమని చెప్పను నవనీత ఎవరిని కూడా. ఎందుకంటే ఆ పూజలు మనకొద్దు, అది ఒక అవినీతి. సడన్గా పడిపోతే కాదనలేము. వీళ్ళందరూ రాజకీయ నాయకులేటి, అందితే పిలక, అందపోతే కాళ్ళు, తెలిసిందే కదా మనకి. ఏమండి,
సార్, ఇందాక మీరు అన్నారు ప్రవీణ్ పగడాల గారు ఇంటి దగ్గర నుంచి ఎప్పుడు స్టార్ట్ అయ్యారు, ఎలా స్టార్ట్ అయ్యారు అనేది ఇప్పుడు దాకా కూడా ఎవరు రిలీజ్ చేయలేదు ఆ సీసీటీవీ ఫుటేజ్ని. మరి మీరేమన్నా అది రిలీజ్ చేసే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారు? పోనీ చూసే ప్రయత్నం ఏమన్నా?
ఆ సీసీటీవీ ఫుటేజ్ ఎవరి దగ్గర ఉందో ఇవన్నీ ఇప్పుడు మాట్లాడకూడదు. ఇప్పటికే వాళ్ళకి చాలా లీక్స్ ఇచ్చేసాం. మొదటి రోజు 22 ప్రశ్నలు, తర్వాత 7 ప్రశ్నలు, ఇప్పుడు 15 ప్రశ్నలు. మన లీక్లన్నీ, మన ప్రూఫ్స్ అన్నీ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, క్లూస్ అన్నీ.
మరి ఎప్పుడు బయట పెట్టదలుచుకున్నారు?
సిబిఐ ఎంక్వైరీకి పర్మిషన్ ఇవ్వగానే ఇప్పుడున్న పోలీసులు నేను నమ్మను, చంద్రబాబు నాయుడు గారికి ఇస్తానన్న. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు నేను రుజువు చేయను ప్రూఫ్స్ ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఇస్తాను. ఎందుకంటే ఆయన నా శిష్యులు, నా మిత్రులు కాబట్టి, ఆయన ఈరోజు కూడా నేను నమ్ముతున్నాను కాబట్టి, ఆయన ఇది హత్య అని తెలుసు కాబట్టి ఆయనకి.
పోస్ట్ మార్టం అయిపోయి చాలా రోజులైంది, కానీ ఇప్పుడు వరకు కూడా రిలీజ్ చేయని పరిస్థితి అని చెప్పి.
పోస్ట్ మార్టం అయి 15 రోజులు కంప్లీట్ అయింది. అసలు పోస్ట్ మార్టం చేయకుండా బాడీ తీసుకోమని పోలీసులు ఇతరులు ప్రెషర్ పెట్టించారు. ఎవడో ఒకడు ఆడికి 100 ఓట్లు 100 మంది ఫాలోవర్స్ లేరు. ఆ టీడీపీ వాళ్ళు వాడితో మాట్లాడిస్తున్నాడు క్రిస్టియన్ అని. ఒక ఇద్దరు ముగ్గురు డూప్లికేట్ పాస్టర్లకి 1,00,000 రూపాయలు ఇచ్చి టీవీల్లో మాట్లాడిస్తున్నారు. ఆడికాడు భార్య పిల్లలే ఓట్లేరు, భార్య పిల్లలే తిండి పెట్టరు. అవినీతిగా మాట్లాడిన ఏ ఒక్కరికైనా మీ ఇంట్లో తిండి పెట్టకండి, బహిష్కరించండి.
ఎవరండి వాళ్ళు?
ఓ ఇద్దరు ముగ్గురు పాస్టర్లు బయలుదేరారు.
సార్, ఇంకొకటి, ఒక పొలిటీషియన్ డాక్టర్స్ని బెదిరించారంట, అందులో హత్య చేశారని చెప్పారు. అది దాని గురించి ఏమంటారు?
ఆ జరిగిన రుజువులే నేను చంద్రబాబు నాయుడు గారికైనా పర్సనల్గా ఇస్తానన్నాను. ఇప్పుడు రిలీజ్ చేశాను కదా 7 రోజులు మరలా ఆగి.
సార్, మీరు రిలీజ్ చేశారు, కానీ అంత ఎందుకు డాక్టర్స్ని బెదిరించి ఇందులో హత్య చేశారు, హత్య చేశారని పోస్ట్ మార్టం రిపోర్ట్లో రావాలి అని.
అమ్మ ఫ్యామిలీనే బెదిరించారంటే వైఫ్ని, బ్రదర్ని, బెస్ట్ ఫ్రెండ్స్ని బెదిరించిన రుజువులు నా దగ్గర ఉన్నాయి.
ఓకే.
ఇంకా డాక్టర్స్ని బెదిరించరా? గవర్నమెంట్ ఎంప్లాయీస్ని, doctors, nurses team, post mortem, ప్రాణం పోయినా పర్వాలేదు కానీ వాళ్ళకి మీరు జడవకండి. అరే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుడు కాపాడలేదా? అగ్నిగంధకం మండు గుండంలో నుండి దానియేల్ని సింహం బోన్లో నుంచి దేవుడు కాపాడలేదా? నేను మీతో ఉన్నా, దేవుడు మీతో ఉన్నాడు, సత్యం మీతో ఉంది, మీడియా మనతో ఉంది, ఎవరో 2-3 ఛానల్ తప్ప. దేనికి జడుస్తారు మీరు? ప్రపంచం మనతో ఉంది.
American Trump, John Thune, Speaker Johnson, 200 దేశాలు మనతో ఉన్నాయి. Why do you fear anybody? బైబిల్లో ఏముంది? Don't fear who cannot destroy your spirit, only fear those who can destroy your life, your spirituality. Don't fear who can destroy your body. వీళ్ళు ఏం చేయగలరు? మిమ్మల్ని చంపుతారు, ఎక్కువైతే జైల్లో పెడతారు, నోటీసులు ఇస్తారు, అరెస్ట్ చేస్తారు. మంచిదే కదా. ఇప్పుడు నాకు నోటీసులు ఇస్తే ఇంకా స్ట్రైట్ ఇప్పుడున్నది 10 రెట్లు 100 రెట్లు ఓటు బ్యాంక్ పెరుగుతుంది. ఎందుకు? నేను సత్యం మాట్లాడుతున్నాను కాబట్టి.
ఇన్నిసార్లు ఇన్ని జరిగినా కానీ మిమ్మల్ని అరెస్ట్ చేసేదాకా రాలేదు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ వస్తుంది అంటారా?
అమ్మా మంచిదే. అవినీతి అరెస్ట్లోనే 109 రోజులు జైలుకి వెళ్ళా. మీ అందరి కొరకు పోరాటి జైలుకి వెళ్ళడం అంటే ఇంకంతకన్నా భాగ్యం ఏంటి? గాంధీ గారు వెళ్ళదా? అంబేద్కర్ గారు వెళ్ళదా? ఇప్పుడు కవిత అవినీతి చేసి జైలుకి వెళ్ళింది. రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో అవినీతి చేసి అడ్డంగా దొరికిపోయి జైలుకి వెళ్ళాడు.
ప్రవీణ్ గారు పాస్టర్ అవ్వడం వల్ల మీరు తనని సపోర్ట్ చేస్తున్నారా, లేదా ఎవరికైనా ఇదే రకంగా నిలబడతారా?
నవనీతి, నీకు ఎవరైనా అన్యాయం చేసినా నీ కొరకు ఫైట్ చేస్తా. ఆ రోజు నువ్వు చూడు, ఒక ముస్లిం 6 సంవత్సరాల అమ్మాయిని ఇద్దరు ముస్లిమ్స్ రేప్ చేశారంటే వెళ్ళి సంగారెడ్డిలో కుటుంబాన్ని దర్శించి ఆదుకొని మేము ఫ్రీగా మద్దతు ఇచ్చి అన్నీ free, residence, food, accommodation, charity సిటీలో వాళ్ళని అరెస్ట్ చేయమని డిమాండ్ చేశాను. వారెవరో నాకు తెలీదు. అలాగే ఇంకొక ప్రాజెక్ట్లో ఒక మర్డర్ చేసిస్తే భూపాల్ రెడ్డిలో నేను వెళ్ళి ఫైట్ చేశాను. ప్రతి ఒక్కరి కొరకు నేను ఫైట్ చేస్తున్నాను. మీడియా మిత్రుల్ని కొట్టారు అని ధర్నా పెడితే 350 మంది మీడియా మిత్రులు, నేను ఒక్కడనే వెళ్ళి ధర్నాలో కూర్చొని ఫిల్మ్ ఛాంబర్ దగ్గర బాబు మోహన్ బాబుని అరెస్ట్ అయినా చేయండి లేదా క్షమాపణ అయినా చెప్పించండి అన్నాను. క్షమాపణ చెప్పారు. నేను మీడియా మిత్రుల కొరకు నేను ఫైట్ చేస్తున్నాను, మీ రైట్స్ కొరకు. I'm there with you, I'm there for you, I'm there on your behalf. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.